మన కథ ఎవరినీ ఉద్దేశించినది కాదు. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే. కొంటె కథ. ఈ కథ పిల్లల కోసం కాదు. ఈ కథ మొత్తం కల్పితం మాత్రమే. మన కథ పేరు తెల్లార్లూ అంటే దెం..దు ఇక్కడ.
తెల్లవార్లు అంటే తెల్లవార్లు అంటే ముగ్గురు అంట, తెల్లార్లు అంట.
Johnny bike mechanic. Bike repair చేయడంలో మంచి పేరు కూడా ఉంది. ఎప్పటిలాగా సాయంత్రం ఆరు గంటలకు తన మెకానిక్ షాప్ మీదుగా వెళ్లే నమిత కోసం ఎదురుచూస్తున్నాడు. నమిత చాలా అందగత్తె. ఏదో ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది. రోజూ ఆఫీస్ అయిపోయిన తరువాత తన యాక్టివా బైక్పై జానీ మెకానిక్ షాప్ ఎదురుగానే వెళుతుంది. కానీ ఎప్పుడూ ఆ మెకానిక్ షాప్ వంక కూడా చూడలేదు. ఆ రోజు జానీ ఎదురు చూస్తుండగానే నమిత తన బండిని తోసుకుంటూ వస్తుంది. అలా షాప్ ముందుకు బైక్ తోసుకుంటూ వచ్చి, నా యాక్టివా పాడయ్యింది, రిపేర్ చెయ్యాలి అంది. ఎప్పుడూ లేనిది నమిత తన షాప్కి రాగానే జానీకి పట్టలేని సంతోషం వచ్చింది. నమిత అందగత్తె. కాస్త బొద్దుగా, భారీ అందాలతో ఉంటుంది. నమిత మీద తనకి ఎప్పటినుండో కోరిక ఉంది. తనని చూస్తున్న ప్రతిసారీ అనుకునేవాడు ఎలాగైనా తనని తెల్లారులు దెన్ లి అని. ఎప్పుడూ మాట్లాడని నమిత ఈరోజు తన షాప్కి వచ్చేసరికి జానీ నోటివెంట మాటలు రాక నమిత భారీ అందాల వంకే చూస్తూ ఉండిపోయాడు. హలో, బైక్ రిపేర్ చేయాలి అంది మళ్ళీ. జానీ తేరుకుని, అలాగే మేడం, చెక్ చేస్తాను అని బైక్ మొత్తం చెక్ చేశాడు. కొన్ని సామాన్లు వేయాలి. రేపటికి పూర్తవుతుంది మేడం అన్నాడు. ఓ, నేను ఇంటికి వెళ్ళాలి, అలాగే రేపు ఆఫీస్కి కూడా వెళ్ళాలి. నాకు రేపు ఉదయం కల్లా నా బైక్ కావాలి అంది. అలాగైతే తెల్లార్లు రిపేర్ చెయ్యాలి. తెల్లార్లు అంటే దెం దు.
తెల్లవార్లు అంటే.
అదే కుదరదు మేడం అన్నాడు జానీ. మరెలా అంది. మీకు అభ్యంతరం లేకపోతే నా యాక్టివా ఇస్తాను, తీసుకెళ్ళండి అన్నాడు. సరే ఇవ్వండి. మా హాస్టల్ అడ్రస్ తెలుసా మీకు అంది. తెలిసినా తెలీదని చెప్పాడు. నేను మిమ్మల్ని మీ హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి మీకు నా బైక్ ఇచ్చేసి నేను తిరిగి వచ్చేస్తాను అన్నాడు. జానీ బండి నడుపుతుంటే వెనుక కూర్చుంది నమిత. నమితవి భారీ అందాలు కాబట్టి జానీ వీపుకి తగులుతూనే ఉన్నాయి. దాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు జానీ. హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి ఫోన్ నెంబర్ ఇచ్చి అవసరమైతే ఫోన్ చేయమని చెప్పి వచ్చేశాడు. నమితతో పరిచయం పెరగడం కోసం బైక్ని కొన్ని రోజులు రిపేర్ చేయలేదు. తన బైక్నే వాడుకోమని చెప్పేవాడు. మధ్య మధ్యలో ఏదోక వంకతో నమితాని కలిసేవాడు.
నమితకు ఏ అవసరం వచ్చినా జానీకి ఫోన్ చేసేది. ఇలా కొన్ని రోజులకు జానీ మాటల చాతుర్యంతో వాళ్ళిద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. కాని నమితకు అంతకు ముందే సంవత్సరం క్రితం పెద్దలు అమెరికా సంబంధం కుదిర్చేశారు. ఇంకో రెండు నెలల్లో అతడు అమెరికా నుండి వచ్చాక పెళ్లి. ఇదే విషయం జానీకి చెప్పింది. జానీని పెళ్లి చేసుకోవడం కుదరదని చెప్పింది. జానీ చాలా బాధపడ్డాడు. కొన్ని రోజులు మద్యానికి బానిసై పిచ్చోడిలా తిరిగాడు. జానీ బాధ చూసి తట్టుకోలేక ఒకరోజు నమిత జానీ షాప్కి వచ్చింది. నువ్వు ఎప్పటిలా మామూలు మనిషిగా మారాలంటే ఏం చేయాలి? అని అడిగింది. నువ్వు నాతో గడపాలి అన్నాడు. సరే ఒకసారి నీతో గడుపుతాను అంది. ఒకసారి కాదు, నాకు తెల్లార్లు కావాలి అన్నాడు. తెల్లార్లు అంటే దెం దు ఇక్కడ.
తెల్లవార్లు అంటే తెల్లవార్లు ముగ్గురంట తెల్లార్లంట.
అమ్మాయిని అనుకుంటున్నావా? ఇంకెవైనా అనుకుంటున్నావా? మంటెక్కిపోతుంది అంది చిరుకోపంగా. నాకు నీమీద విపరీతమైన మోజు ఉంది. అది తీరాలంటే నాకు తెల్లార్లు కావాలి అన్నాడు. కాసేపటికి ఎలాగైతే నమిత తెల్లార్లు కి ఒప్పుకుంది. తరువాత రోజు జానీ నమితని తన ఫ్రెండ్ మైకేల్ దగ్గరికి తీసుకువెళ్లాడు. మైకేల్ ఒక డాన్ దగ్గర పనిచేస్తున్నాడు. ఆ డాన్కి ఒక డెన్ ఉంది. దానికి కాపలాగా మైకేల్ ఉంటున్నాడు. డెన్లో ఒంటరిగా ఉన్న మైకేల్తో విషయం అంతా చెప్పాడు జానీ. ఇది మా డాన్ గారి డెన్. ఇక్కడ నువ్వు తెల్లార్లు దెన్ తాను అంటే దెం దు ఇక్కడ.
తెల్లవార్లు అంటే తెల్లవార్లు ముగ్గురంట తెల్లార్లంట.
ఎవరైనా వస్తే అందర్నీ చంపేస్తారు అన్నాడు మైకేల్. జానీ ఎలాగో బ్రతిమాలి మైకేల్ని ఒప్పించాడు. మైకేల్ వెళ్ళిపోయాక జానీ నమిత వాళ్ళు ఆట మొదలెట్టేశారు. నమిత చాలా అందమైనది. జానీ వాటితో ఎంత ఆడుకున్నా తనివి తీరడంలేదు. మొదటిసారి ఆట త్వరగా పూర్తయింది. రెండో రౌండ్ రెండు గంటలు కబుర్లు చెప్పుకున్నాక మొదలెట్టారు. మూడో రౌండ్కి మాత్రం జానీకి వణుకు వచ్చేసింది. ఏదేమైనా తెల్లార్లు అంటే చాలా కష్టం అన్నాడు ఆయాసపడుతూ. అలా ఇద్దరూ తెల్లార్లు కష్టపడ్డాక మరుసటి రోజు ఎవరిదారిన వారు వెళ్ళిపోయారు. ఇలాంటి కొంటె కథల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.